అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. గెట్ అవుట్ అని అరవగానే అక్కడి నుండి వెళ్ళిపోయారు ముగ్గురు. ఏంటి కిరణ్ వీడు అమ్మాయిలంటేనే పడదు వాడికి, అలాంటిది అంజుని ఇలా ఏడిపిస్తున్నాడేంటి? తనని ఏం చేస్తాడో ఏంటో. నువ్వేం టెన్షన్ పడకు నిత్య, మీ అన్నయ్యకు మూర్ఖత్వం ఈగో ఉంటుంది కానీ అమ్మాయిలను ఏదో చేసే అంత చెడ్డవాడైతే కాదు అనగానే, తను నిన్నటి నుండి ఏం తినలేదు, ప్లీజ్ తనని హర్ష నుండి కాపాడండి అని రిక్వెస్ట్ చేసింది సుష్మా. నేను చెప్పాను కదా వాడు తనని ఏం చేయడు అని, మీరేం టెన్షన్ పడకండి అన్నాడు కిరణ్. లోపల అంజుకి డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల కొంచెం స్పృహ వస్తుంది. మెల్లగా కళ్ళు తెరిచి చూసి ఎక్కడి నుండి లేవబోతుండగా చేతి కదిలి అమ్మ అనింది నొప్పికి. అంజు చేతిని తీసుకొని చేతికున్న క్యాన్లా పీకి పడేస్తుంది. ఏయ్ నీకు పిచ్చెక్కిందా అన్నాడు హర్ష. తన మాటలు ఏవి పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోవాలని లేవబోతుండగా టక్కున వచ్చి తన చేతిని పట్టుకొని బ్యాండెడ్ వేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. Don't touch me, నా నీడ్స్ నేను చూసుకోగలను అనగానే ఒక్కడి పీకాననుకో పోయి కోమాలో ఉంటావు, నోరు మూసుకొని కూర్చో అని గట్టిగా అరవగానే సైలెంట్గా కూర్చుంటుంది. వస్తున్న బ్లడ్ని క్లీన్ చేసి బ్యాండెడ్ వేశాడు హర్ష. ఫుడ్ ఉన్న ప్లేట్ని విత్ జ్యూస్తో తన ముందుంచాడు. ఈట్ అన్నాడు. నాకేం అవసరం లేదు అనింది సీరియస్గా. తినకపోతే చస్తావు, తిను. చచ్చినా పర్లేదు నేను తినను అనింది అంతే కోపంగా. ఎందుకు బేబీ నేను తినిపించాలా? అడగొచ్చు కదా తినిపించమని, ఎందుకంతలా మొహమాట పడుతున్నావు అంటూ తన దగ్గరికి వచ్చి ప్లేట్ని తీసుకోబోతుండగా అవసరం లేదు నేనే తింటాను అని చేతితో కలుపుతుండగా స్టాప్ it అన్నాడు. ఏంటి అనింది. You dirty fellow, hand wash చేసుకోవా అన్నాడు. నేనేం ముట్టుకున్నానని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, నీకు తెలిసింది అంతే అని తనని వాష్ బేసిన్ దగ్గరికి తీసుకెళ్ళి ట్యాప్ ఆన్ చేశాడు. అంజు హ్యాండ్స్ వాష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటుంది. హే ఏం చేస్తున్నావు you stupid, మళ్ళీ ఏంటి నీ తలకి చూసుకో అనగానే నొసలుకి తెల్లగా కట్టు కనబడింది. అంజు గ్రౌండ్లో కింద పడినప్పుడు అక్కడ ఒక రాయి తలకు తగులుతుంది. అక్కడి నుండి వచ్చి టేబుల్ ముందు చైర్ లాగి కూర్చో అన్నాడు. కూర్చొని ఇక తినాలి తప్పదు, తినేదాకా వదిలేలా లేడు అని అనుకుంటూ తినింది. తిని హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడి నుండి వెళ్తుండగా ఎక్కడికి అన్నాడు. పనుంది వెళ్ళాలి అనింది అంజు. క్లాసులు లేవు, హాలిడే ఇచ్చేశాను అనగానే ఆశ్చర్యంగా చూసి హాలిడేనా, హాలిడే ఎందుకు అనింది. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది, రాగల 2 గంటల్లో భారీ వర్షాలు పడనున్నాయి అందుకే అని అనగానే విండోల నుండి బయటకు చూస్తోంది. సుర్రుమంటున్న ఎండను చూసి అంజుకి లోపల చిర్రెత్తుకొచ్చింది. అయితే వర్షం పడుతుంది కదా అందుకే వెళ్తా అంటున్నాను. అవునా అని దగ్గరికొస్తూ డ్రెస్ బాగాలేదు అని వేరే డ్రెస్ నువ్వే వేసి ఉండొచ్చు కదా బేబీ, కాఫీ మీద పోసి మరీ చెప్పాలా అనగానే చిరాగ్గా చూసింది అంజు. అది నేను కావాలని పోయలేదు, ఏదో యాక్సిడెంటల్గా జరిగింది. నువ్వు ఎలా పోసినా నాకు అనవసరం. దీని కాస్ట్ 7,000. మీరు హెల్ప్ చేసిన దానికి కూడా రేటు కట్టిస్తారు కదా, నీకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, పరుల సొమ్ము పాపం వంటిది. అందుకే ఈ డ్రెస్ పాడు చేసినందుకు ఆ డబ్బులు నువ్వే కట్టాలి, ఓకేనా? నేనెందుకు కడతాను? మరి డ్రెస్ ఎందుకు పాడు చేశావు? చెబుతున్నాను కదా యాక్సిడెంటల్గా జరిగింది అని. నువ్వు ఎలా చేసినా నాకు అనవసరం. నీ వల్ల నా డ్రెస్ పాడైంది కాబట్టి గివ్ మీ 7,000 రూపీస్ అనగానే ఓకే ఇస్తాను. ఎప్పుడు ఇస్తావు? ఎక్కడి నుండి తెచ్చిస్తావు? ఎలా ఇస్తావు? ఏం చేసి తెస్తావు అనగానే కళ్ళు పెద్దవి చేసి చురుగ్గా చూసింది అంజు. నేను ఎలాగైనా తెస్తాను, ఏం చేసి తెస్తానో అది నీకు అనవసరం. నీ మనీ నీకు ఇస్తాను, నువ్వు నా జోలికి రాకుండా ఉండు అంతే. అది మాత్రం కుదరదు బేబీ, నీ జోలికి నేను వస్తూనే ఉంటాను. ఛీ, నిన్ను తిట్టడానికి కూడా మాటలు రావట్లేదురా సాడిస్ట్ విధవా అని గొనుక్కుంటూ, ఎందుకు లోపల తిట్టుకుంటున్నావు, బయటికే అను, ధైర్యం లేదా అనగానే ఇక్కడికి వచ్చి నీతో తిట్లు తిట్టిపించుకుంటున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి, ఇక్కడికి వచ్చిందే నా టార్చర్ అనుభవించడానికి అని అంటుండగా నిన్ను తిట్టడానికి కూడా నాకు మాటలు రావట్లేదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్తుండగా, ఆగవే ఎక్కడికి పోతావు అంటూ తన చేతిని పట్టి ఆపాడు. నేను వెళ్తాను వదులు అనింది. అయ్యో నువ్వు చూసుకోలేదా, నేను ఎప్పుడో వదిలేశాను. ఓహో అర్థమైంది, నేను పట్టుకోవట్లేదని వదులు అంటున్నావా, పట్టుకోమని చెప్పొచ్చు కదా అని తనని పట్టుకోబోతుంటే అంజు అతని ప్రవర్తనకు అసహనంగా అనిపించి చేతులు జోడించి, అయ్యా మహానుభావ, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, నన్ను దయచేయనిస్తారా? ఓకే వెళ్ళు అనగానే శాడిస్ట్ విధవా అని గునుక్కుంటూ అక్క నుండి బయటకు వచ్చింది అంజు. అసలేంటి ఈ కాలేజ్, వీడు ఎంత చెబితే అంత, ఇది ఒక కాలేజేనా? ఛా, దీనికోసం నేను బంగారం లాంటి నా ఊరిని వదిలిపెట్టి వచ్చాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని నడుస్తూ ఉండగా ఫోన్ మోగుతూ ఉంది. హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకొని చూడగానే హాస్టల్ వార్డెన్ అని హలో అనింది. అక్క నేను శ్వేతని. శ్వేత ఎలా ఉన్నావురా అంటూ ప్రేమగా అడిగింది అంజు. అప్పటికే అంజుని గమనిస్తున్న హర్ష ఎప్పుడు నవ్వని అంజు స్మైల్ ఫేస్లో తనని చూస్తుంటే హర్ష అలానే చూస్తూ ఉండిపోయాడు. చెప్పు శ్వేత, తమ్ముడు ఎలా ఉన్నాడ్రా? బాగున్నాడక్క, అది నాకు ఒక 3,000 రూపీస్ కావాలి అని అనగానే గుండెల్లో రాయి పడ్డట్లయింది అంజుకి. ఎందుకురా అని అడిగింది. అక్క అది మేము 9th class కదా, 10th class వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ ఇవ్వాలి అందుకే అనింది శ్వేత. తన కష్టాలు తన చెల్లికి చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక, మనీ రేపు సెండ్ చేస్తాను. సరే అక్క బాయ్ అని కాల్ కట్ చేసింది. పక్కన అదంతా చూస్తున్న హర్ష తన మాటలేం పట్టట్లేదు బాబుకి. అంతలో వెంకటగాడు కూడా కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేసి హలో అనింది. ఫోన్ చేస్తుంటే తీయడానికి ఎంతసేపే, ఏం పీకుతున్నావు అనగానే అంజుకి కోపం వస్తున్నా తన తల్లి చెల్లి తమ్ముడు కోసం నోరు మెదపకుండా నేను క్లాస్లో ఉన్నాను, క్లాస్కి ఫోన్ not allowed, నువ్వు ఎక్కడున్నా సరే నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయాలి, నాకు నువ్వేం చెప్పనవసరం లేదు అన్నాడు. అక్కడ హర్ష మాత్రం తను అబద్ధం చెబుతుంటే నొసలు ముడేసి తనని చూస్తూ ఉన్నాడు. నేనెప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అని అనుకుంటూ రాక్షస నవ్వు నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న అంజు ఒక్కసారిగా తన ఎక్స్ప్రెషన్స్ మారగానే అక్కడే చూస్తున్న హర్ష గమనిస్తూ ఉన్నాడు. ఏమైంది అని అడిగాడు. ఏంటి ఏమైంది? ఏం లేదు అనింది సీరియస్గా. ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు? డబ్బులు కావాలన్నావు, ఎవరికి కావాలి? అది నీకు అనవసరం, నా ఫ్యామిలీ మ్యాటర్స్ నీకెందుకు? మళ్ళీ నెక్స్ట్ ఏదో ఫోన్ వచ్చింది, దానికి అబద్ధం చెప్పావు, నువ్వు క్లాస్లో ఉన్నావా అంటూ అనుమానంగా చూశాడు. నువ్వు అబద్ధాలు కూడా ఆడతావా? ఏ నువ్వాడవా అనింది. నేనా అబద్ధమా? ఆడాల్సిన అవసరం నాకేంటి? అవును, అందరినీ భయపెట్టించుకునే టైపు నువ్వు, అబద్ధాలు ఆడాల్సిన అవసరం నీకేముంటుందిలే అనుకుంటుంది మనసులో. అయినా నా పర్సనల్స్ చెప్పి ఒకరి దగ్గర సింపతి సంపాదించడం నాకు ఇష్టం ఉండదు అనింది అంజు. నేను కూడా నా పర్సనల్స్ వేరే వాళ్ళతో చెప్పను, ఎట్ the same time వాళ్ళ పర్సనల్స్ కూడా నాకు అనవసరం. మరి నన్నెందుకు అడిగావు? నువ్వు ఫోన్ మాట్లాడుతుంటే పక్కకు వినబడుతుంది, పక్కనున్న నాకు వినబడదా? అందుకే అడిగా. చెప్పు ఏమైంది అనగానే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పా కదా, మళ్ళెందుకు అడుగుతావు అని విసురుగా అక్కడి నుండి వెళ్తుండగా తన చేతిని పట్టి ఫోర్స్గా మీదకి లాక్కున్నాడు. ఆ చేతిలో ఉన్న మొబైల్ కింద పడి పగిలిపోయింది. అంజుకి ఆ ఫోన్ పగలగానే వెంకట్ గుర్తొచ్చి ఫోన్ చేస్తాడు, లిఫ్ట్ చేయకపోతే నా వాళ్ళను ఏం చేస్తాడో ఏంటో అంటూ పగిలిన ఫోన్ని బాధగా చూసింది అంజు. అవేవి పట్టని మన హర్షబాబు తనని దగ్గరికి లాక్కొని, నాకు 3 డేస్లో నా డబ్బులు నా టేబుల్ మీద ఉండాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు అని, అయినా నా ముందు నోరు లేచిందనుకో తోలు తీస్తాను, జాగ్రత్త. ఇంకో విషయం, ఇలాంటివి పనిష్మెంట్ చాలా ఉన్నాయి, నోరు మూసుకొని పడుండు అని విసురుగా వదిలిపెట్టాడు. అంజుకి ఆలోచనల ప్రవాహంతో తనకి ఏం చేయాలో అర్థం కాక కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఆలోచించి బుర్ర గిర్రున తిరిగి అక్కడే కింద పడిపోయింది అంజు. అంజు అని లేపుతుంది సుషి. అంజుకి మెలకువ వచ్చి చూడగానే బెడ్ మీద ఉండింది.
నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అడగగానే, నువ్వింకా రావట్లేదని కాలేజ్కి వచ్చానే, అక్కడ కింద పడిపోయి ఉన్నావు, నిన్ను చూడగానే భయం వేసి పక్కనున్న వాళ్ళతో హెల్ప్ తీసుకొని ఆటోలో హాస్టల్కి తీసుకొచ్చా, బాగా నీరసంగా ఉందా, 100 రౌండ్స్ కొట్టావా, అసలు 100 రౌండ్స్ ఎలా కొట్టావే, వాడసలు మనిషేనా, ఒక ఆడపిల్లతో అలా బిహేవ్ చేస్తాడా, అసలు వాడిని ఏం చేయలేమా అని మాట్లాడుతూ ఉన్న అంజుకి మాత్రం అవేవి ఎక్కడం లేదు. చెల్లికి 3000 ఇవ్వాలి, వాడికి 7000, అందులో నా మొబైల్ పగిలిపోయింది, దానికి 10,000. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే అంజుకి దిమ్మ తిరిగిపోతుంది. వెంటనే టైం చూసుకొని నేను రెస్టారెంట్కి వెళ్తాను అంటూ అక్కడే ఉండి ఫాస్ట్గా బస్లో రెస్టారెంట్కి వెళ్ళిపోయింది. సుబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంది, కానీ తను పని మీద ఎక్కడికో వెళ్ళాడు అని చెబుతారు. ఇదేంటి ఇలా జరిగింది, అసలు నా టైమే బాలేదు అని అనుకుంటూ ఇప్పుడు మనీ ఎలా అని బాగా ఆలోచిస్తూ పని మీద కూడా ధ్యాస లేకుండా తన ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోయింది అంజు. అంతలో మేనేజర్ హేమంత్ పైనుండి దిగుతూ అంజుని చూడగానే దొరికింది పాప అనుకుంటూ దగ్గరికొస్తూ ఉన్నాడు. ఎంత అందంగా ఉన్నావే, ఈ అందం నాకే సొంతం, ఈ అందాన్ని ఎప్పుడు అనుభవిస్తానని ప్రాణం ఒకటే తహతహలాడిపోతోంది అనుకుంటూ అంజు దగ్గరికొచ్చాడు. ఎక్స్క్యూజ్ మీ అని పిలిచాడు. ఏంటి అన్నట్లు ఇటువైపు తిరిగింది అంజు. తన మెడలో ఐడి చూసి మేనేజర్ అని అర్థమవుతోంది. చెప్పండి సార్ అనింది వినయంగా. తన ఫేస్ చూసిన హేమంత్ తనకి ఏదో ప్రాబ్లం ఉందని అర్థమవుతోంది. దగ్గరికి వచ్చి who are you అన్నాడు. నేను ఈ రెస్టారెంట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను సార్ అనింది. సుబ్రహ్మణ్యంతో నీకేంటి పని? అంజుకి తన ప్రాబ్లం ఆయనతో చెప్పాలని అనిపించక, ఏం లేదు సార్, ఊరికే మాట్లాడదామని వచ్చాను అని వెళ్ళిపోతుండగా ఆగు అన్నాడు. ఏం ప్రాబ్లం అయినా మనీతో సాల్వ్ చేయొచ్చు అన్న ఆలోచన హేమంత్ది. మీకు డబ్బు అవసరముందా అని అడిగాడు. ఎందుకంటే తన దగ్గరకి డబ్బు అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు. హేమంత్ చాలా కేసులు చూసి చూసి ఉన్నాడు కాబట్టి వాడికి డబ్బు అవసరం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అని అర్థమవుతుంది. అందుకే అంజుని అడిగాడు. నేను బయటకి అనుకున్న నా లోపల మాట ఎలా తెలిసింది తనకి? చూస్తే మంచివాడిలాగానే ఉన్నాడు అనుకుంటుంది పాపం అంజు. తనకు తెలియదు కదా వాడు కామ పిశాచి అని. అవును సార్ అనింది అంజు. సరే అయితే నేను నీకు డబ్బిస్తాను, నీ శాలరీలో సగం ఎవ్రీ మంత్ కట్ చేసుకుంటాను అనగానే ఓకే సార్ అనింది అంజు. ఆపదలో సాయం చేస్తున్నాడని తనకి పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. నువ్వెక్కడుంటావు అని అడిగాడు. ఎందుకు సార్? మా జాగ్రత్తలో మేము ఉండాలి కదా, నువ్వు డబ్బులు ఎగ్గొట్టి పారిపోతే నీ అడ్రస్ నాకు తెలియాలి కదా. అయ్యో సార్, మీ డబ్బులు ఎగ్గొట్టే అంత దొంగని కాదు, నేను హెచ్విఆర్ కాలేజ్ స్టూడెంట్ని, హాస్టల్లో ఉంటున్నాను సార్. ఓకే, ఏం ప్రాబ్లం? ఏదైనా హెల్త్ ఇష్యూనా?
సారీ సార్, అది నా పర్సనల్ అనగానే అంజలి అలా మాట్లాడుతుందని అనుకోని హేమంత్ షాక్ అయ్యాడు. అంజలిని తక్కువ అంచనా వేశానని అనుకున్నాడు. She is something special అని అర్థమవుతోంది. అక్కడున్న అకౌంటెంట్ని పిలిచి ఎంత కావాలి అని అంజుని అడిగి 20,000 సార్. ఓకే, 20,000 తీసుకురా అని చెబుతాడు. తనకు డబ్బు ఇచ్చేది అంతా వెనుక ఉన్న అకౌంట్తో మొబైల్లో వీడియో తీయమని ఆల్రెడీ చెప్పి పెట్టాడు. తను డన్ అని చూపెట్టగానే ఎవరికీ కనబడకుండా వీడియో తీయడం స్టార్ట్ చేశాడు అకౌంటెంట్. డబ్బులు ఇచ్చేది మొబైల్లో వీడియో తీస్తూ ఉన్నాడు. తను అంజుకి డబ్బులిచ్చి తన దగ్గరగా వచ్చి ఏదో మాట్లాడుతున్నట్లు నిలబడ్డాడు. అప్పటి వరకు డబ్బు ఇచ్చేదంతా ఒక సైడ్ నుండి వీడియో తీసి డబ్బు ఇచ్చాక తనతో మాట్లాడిన మాటలు అంజు వెనకాల నుండి వీడియో తీశాడు. అందులో పనిచేసే accountant thank you sir, thank you so much అని చెప్పి అక్కడి నుండి తన ప్లేస్కి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంది అంజు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.